చుట్టూ పక్షుల కిలకిలలు, నెమళ్ల నాట్యాలు, అడవికోళ్ల కొక్కరొక్కోలు సహా ఆహ్లాదకర వాతావరణం. పక్కనే హైదరాబాద్ మహానగరానికి తాగునీరు అందించే మంజీరా నది. అంత సుందరమైన స్వచ్ఛమైన ప్రాంతమే మంజీరా అభయారణ్యం. సింగూరు నుంచి మంజీర వరకు 9 ద్వీపాలు ఉండటం ఇక్కడి ప్రత్యేకత. ఈ ద్వీపాల్లో జింకలు, కొండచిలువలు, తాచుపాములు, దుప్పలు, అటవి పిల్లులు, నక్కలు సహా అనేక జంతువులు, మొసళ్లు సహా సరీసృపాల సమాహారం మంజీర పరివాహకం. వైవిధ్యత చాటుకుంటూ పర్యాటకుల మనసును దోచుకుంటోంది. అంతటి ప్రకృతి హోయలతో రమణీయంగా ఉన్న ఈ ప్రాంతానికి రామ్సర్ సైట్గా గుర్తింపు దక్కించుకునేందుకు రాష్ట్ర అటవీ శాఖ ప్రయత్నాలు చేస్తోంది. ఈ నేపథ్యంలో మంజీరా అభయారణ్యం ప్రత్యేకతలు, ఇక్కడి 9 ద్వీపాల విశిష్టతలు, యునెస్కో రామ్సర్ సైట్గా గుర్తింపు లభిస్తే కలిగే ప్రయోజనాలు తదితర అంశాలు ఇప్పుడు చూద్దాం.
చూసారా ఈ ప్రాంతం ఎంత ఆహ్లాదం పంచుతుందో, జంతువులు ఎంత స్వేచ్ఛగా విహరిస్తున్నాయో కదా. మంజీరా అభయారణ్యం 303 రకాల పక్షులకు ఆవాసం. 117 కంటే ఎక్కువ రకాల పక్షి జాతులు ఇక్కడికి ఏటా వలస వస్తుంటాయి. 14 జాతుల ఉభయచరాలు, 57 జాతుల చేపలు మంజీరాలో ఉన్నాయి. 32 రకాల సీతాకోక చిలుకలు ఇక్కడ కనిపిస్తాయి. ఇంతటి ప్రకృతి రమణీయంగా అలరించే మంజీరా అభయారణ్యానికి యునెస్కో రామ్సర్ సైట్గా గుర్తింపు కోసం రాష్ట్ర అటవీ శాఖ ప్రయత్నిస్తోంది. ఇందుకు జిల్లా అటవీ శాఖ యంత్రాంగం, జిల్లా కలెక్టర్ కృషి చేస్తున్నారు. సంగారెడ్డి జిల్లా కల్పగూరు శివారులో మంజీర జలాశయం నిర్మాణానికి 1962లో నాటి ముఖ్యమంత్రి నీలం సంజీవరెడ్డి శంకుస్థాపన చేశారు. హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాలకు తాగునీటి సరఫరాతో పాటు నిజాంసాగర్ సామర్థ్యం కోసం దీన్ని నిర్మించారు. తర్వాత వన్యప్రాణుల సంరక్షణకు అనువుగా ఉండటంతో జలాశయం ప్రాంతాన్ని 1978లో మంజీరా అభయారణ్యంగా గుర్తించారు. ఇందులో భాగంగా మొసళ్ల సంరక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. మంజీరా అభయారణ్యానికి 1000 మీటర్ల పరిధిని ఎకో సెన్సిటివ్ జోన్గా ప్రకటించారు. అంటే వన్యప్రాణులకు హాని తలపెట్టే ఎలాంటి పనులు చేపట్టేందుకు వీలుండదు.
మంజీరకు 32 కిలోమీటర్ల దూరంలోని సింగూరు డ్యాంకు మధ్య 9 ద్వీపాలు ఉంటాయి. వీటిలో పెద్ద పుట్టిగడ్డ, చిన్న పుట్టిగడ్డ, బాపనోళ్లగడ్డ, పోలీసోళ్లగడ్డ, బూర్గుచెట్టుగడ్డ, నిజాంపూర్ కూర్తంగడ్డ, ప్రతిమలగడ్డ ముఖ్యమైనవి. ఈ ద్వీపాలకు చేరుకోవాలంటే పడవలోనే ప్రయాణించాలి. దీంతో ఈ ద్వీపాలు జంతుజలానికి నివాసాలుగా మారాయి. ద్వీపాల్లోని చెట్ల కొమ్మలను వలస పక్షులు స్థావరాలుగా చేసుకుంటున్నాయి. శీతాకాలం ప్రారంభంలో దేశ విదేశాల నుంచి లక్షలాది పక్షులు ఇక్కడికి వస్తుంటాయి. సంతానాన్ని వృద్ధి చేసుకుని వేసవి ముగిసే సమయంలో తమ సొంత ప్రాంతాలకు తిరిగి పయనమవుతాయి. మంజీరా అభయారణ్యంలో మొసళ్ల సంరక్షణ కేంద్రం ఏర్పాటు చేశారు. బయట ప్రాంతాల్లో ఎక్కడ మొసలి కనిపించినా ఇక్కడికి తరలించి సంరక్షిస్తున్నారు. మొసళ్ల సంతానం వృద్ధికి సైతం ఇక్కడి వాతావరణ పరిస్థితులు అనుకూలంగా ఉండటం గమనార్హం. అటవీశాఖ ఆధ్వర్యంలో 2 ఏళ్ల కిందట మొసళ్ల సంఖ్య తేల్చేందుకు ప్రత్యేక నిపుణుల బృందం సర్వే చేపట్టింది. ఆ లెక్కల ప్రకారం మంజీరలో 580 మొసళ్లు ఉన్నట్లు తేల్చారు. వాటి సంతాన వృద్ధికి ఇక్కడ అనుకూల పరిస్థితులు ఉండటంతో ఆ సంఖ్య ప్రస్తుతం 600 దాటి ఉంటుందని అధికారుల అంచనా. మంజీరా అభయారణ్యంలో 303 రకాల పక్షులు ఆవాసాలు ఏర్పాటు చేసుకున్నాయి. 117 రకాల కంటే ఎక్కువగానే వలస పక్షులు ఇక్కడికి వస్తుంటాయి. 14 జాతుల ఉభయచరాలు ఇక్కడ సంచరిస్తున్నాయి. 57 రకాల జాతుల చేపలు మంజీరా నదిలో జీవిస్తున్నాయి. నదీ పరివాహక ప్రాంతంలో 32 రకాల సీతాకోక చిలుకలు కనువిందు చేస్తున్నాయి. వీటిని చూసేందుకు జిల్లా చుట్టుపక్కల నుంచి సెలవు దినాల్లో పర్యాటకులు అధిక సంఖ్యలో కుటుంబ సమేతంగా విచ్చేసి సంతోషంగా గడుపుతుంటారు. దీనిని అభివృద్ధి చేసి మౌలిక వసతులు కల్పిస్తే పర్యాటకుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. ప్రభుత్వానికి ఆదాయం సమకూరే అవకాశం ఉంది. అందుకు ఏర్పాట్లు కూడా చేస్తున్నట్లు జిల్లా అటవీశాఖ అధికారి చెబుతున్నారు. హైదరాబాద్ నుంచి 60 కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తే సంగారెడ్డిలోని మంజీరా అభయారణ్యానికి చేరుకోవచ్చు. హైదరాబాద్ ముంబై 65వ జాతీయ రహదారి మీదుగా పోతిరెడ్డిపల్లి చౌరస్తాకు అక్కడి నుంచి 5 కిలోమీటర్ల దూరం వెళ్తే అభయారణ్యం కళ్ల ముందుంటుంది.
హైదరాబాద్ నుంచి మనకు అంటే రింగ్ రోడ్ నుంచి 45 మినిట్స్లో ఇక్కడ ఉంటారండి. 40 మినిట్స్లో ఎగ్జిట్ 3 నుంచి ఇక అన్ని రకాలుగా కూడా హైదరాబాద్కి అతి దగ్గర ప్లేస్. ఈవెన్ హైటెక్ సిటీ కానీ మన ఇప్పుడు so called electronic city, financial district నుంచి 1 hour 10 మినిట్స్లో ఇక్కడ ఉండొచ్చు. ఇక్కడ మనం వసతులు ఏర్పాటు చేస్తే వాళ్ళకు క్యాంటీన్ కానీ క్యాంపింగ్ ఫెసిలిటీ కానీ ఏర్పాటు చేస్తే జనరల్గా పీపుల్ will, అంటే ఇప్పటికే వస్తున్నారు, అడుగుతున్నారు, పోతున్నారు, ఫోన్ చేస్తున్నారు. మాకు ఆన్లైన్లో డిఎఫ్ఓ నంబర్ చూసి మంచిర్యాల మాకేమైనా ఫెసిలిటీస్ ఉన్నాయా సార్, అవి సార్ ఇవి సార్ అని అడుగుతున్నారు. కానీ మేము ఇక్కడ ఏం క్రియేట్ చేయలేదు. ఆ దిశగానే ఇవన్నీ ప్రయత్నాలు జరుగుతున్నాయి. It is not a single day task కాబట్టి ఫ్యూచర్లో it will develop into that level.
ఆ స్థాయికి దీన్ని తీసుకువెళ్ళొచ్చని నా అభిప్రాయం.
మంజీరా అభయారణ్యానికి యునెస్కో రామ్సర్ సైట్ జాబితాకు చేరే అన్ని అర్హతలున్న నేపథ్యంలో అధికారులు ఆ దిశగా కృషి చేస్తున్నారు. యునెస్కో జాబితాలో చేరితే కలిగే ప్రయోజనాల దృష్ట్యా ఇటీవల ఆ ప్రయత్నాలు ముమ్మరం చేశారు. 1971లో ఇరాన్ రామ్సర్లో చిత్తడి నేలలు సంరక్షించి జీవ వైవిధ్యం పెంపొందించడమే లక్ష్యంగా అంతర్జాతీయ పర్యావరణ ఒప్పందం కుదిరింది. ఇందులో భాగంగా చిత్తడి నేలలను రామ్సర్ సైట్లుగా గుర్తిస్తున్నారు. ఈ జాబితాలో మంజీరాను చేర్చాలన్న లక్ష్యంతో అధికారులు ముందుకు సాగుతున్నారు. ఈ మేరకు ప్రభుత్వం ముఖ్య కార్యదర్శి ప్రశాంతి, జిల్లా కలెక్టర్ క్రాంతి, అటవీశాఖ అధికారి శ్రీధర్రావు, పర్యావరణ వన్యప్రాణి విభాగం శాస్త్రవేత్తలు ఇటీవల ఈ ప్రాంతాన్ని సందర్శించి ఆరా తీశారు. అక్కడి పరిస్థితులు, విశేషాలు, అభివృద్ధి అవకాశాలను తెలుసుకున్నారు.
మంజీరా అనేది సంగారెడ్డి అలాగే ఉమ్మడి మెదక్ జిల్లా ప్రాంతవాసులకి గతం నుంచి కూడా ఒక ఎంతో ఉపయోగకరమైనటువంటి నదిగా ఉన్నది. ఈ మంజీరా పరిధిలో ఉన్నటువంటి ఈ వన విహార కేంద్రం ఏదైతే ఉండిందో మొసళ్ళ యొక్క పరిరక్షణ కోసము, అలాగే ఒక విడిది కేంద్రంగా, విహార కేంద్రంగా గతంలో ఉండింది. గత కొన్ని సంవత్సరాలుగా సరి అయినటువంటి పరిరక్షణ లేకపోవడం ద్వారా, నిధుల కేటాయింపు జరగకపోవడం వల్ల అక్కడ కొంచెం వస్తువులు లేమి కలుగుతూ ఉన్నది.
మంజీరా అభయారణ్యానికి యునెస్కో రామ్సర్ సైట్గా గుర్తింపు లభిస్తే స్థానికంగా పర్యాటకం అభివృద్ధి చెందుతుంది. అంతర్జాతీయ పర్యాటకులు, పక్షి ప్రేమికులు ఈ ప్రాంతానికి వస్తారు. జాతీయ వన్యప్రాణి సంరక్షణ బోర్డు కూడా ఇక్కడ స్టడీ సెంటర్లు ఏర్పాటు చేస్తుందని అటవీశాఖ వర్గాలు చెబుతున్నాయి. జీవ వైవిధ్యాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక నిధులు కేటాయిస్తుంది. వెట్లాండ్ అథారిటీ కూడా ఈ ప్రాంత సంరక్షణ కోసం నిధులు కేటాయించనుంది. ఫలితంగా పర్యాటకుల సంఖ్య కూడా పెరిగి రాష్ట్రానికి ఆదాయం కూడా సమకూరనుంది.
కాబట్టి దీన్ని రామ్సర్ సైట్గా గుర్తింపు తీసుకొస్తే దీనికి అంతర్జాతీయంగా మంచి గుర్తింపు వస్తుంది. దానివల్ల ఇది ఒక బెస్ట్ ఇక్కడ ఎకో టూరిజం కూడా బాగా డెవలప్ చేయొచ్చు. It will become best eco tourism spot in India, especially in తెలంగాణలో మంచి ప్లేస్ అవుతుంది. కాబట్టి ఆ దిశగా ప్రయత్నాలు చేస్తున్నాం. ఇప్పుడు గవర్నమెంట్ నూతన 2-3 నెలల నుంచి ఫారెస్ట్ మినిస్టర్ కానీ, PCCF, మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు దానికైనా అవసరమైన అన్ని మీటింగులు కండక్ట్ చేయడము, అవసరమైన అన్ని డాక్యుమెంటేషన్ చేసి పంపించడానికి సమాయత్తమవుతుండ్రు. మనం I hope next wetland day అనేది మనం రామ్సర్ లేక్గానే జరుపుకుంటామని నాకు నమ్మకం ఉంది.
20 నుంచి 30 కిలోమీటర్ల వరకు దాని నడిపొడవు ఉంటుంది. దాంట్లో బోటింగ్ చేస్తే కూడా దాని బోటింగ్ సదుపాయం కల్పించేసి తర్వాత అక్కడ హోటల్స్, రెస్టారెంట్స్, రిసార్ట్స్ లాగా తయారు చేస్తే కూడా మన గవర్నమెంట్కి కూడా ఆదాయం వచ్చే వనరులు వస్తాయి. అదేవిధంగా మన ప్రజలకు కూడా మంచి ఆరోగ్యకరమైన ఆహ్లాదకరమైన వాతావరణం వల్ల వాళ్ళ యొక్క ఆక్సిజన్, మంచి ఆక్సిజన్, మంచి వాటర్తో వచ్చేటువంటి మంచి లక్షణాలన్నిటి కూడా ఆ నదీ పరంగా వెళ్తూ ఉంటే ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఇంత దగ్గర ఉండి హైదరాబాద్కు 50 కిలోమీటర్ల నుంచి 60 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నటువంటి ఈ మంజీరా నదిని ప్రభుత్వం ఇమీడియట్లీ తక్షణ కర్తవ్యంగా దాన్ని పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దితే రాష్ట్రంలో నలుమూల ప్రాంతాల నుంచి కూడా మన సంగారెడ్డి జిల్లాకు మంచి గుర్తింపు రాగలుగుతుంది.
యాక్చువల్లీ మన మంజీరా డ్యామ్ దగ్గర అప్పుడు మేము చాలా వెళ్ళే వాళ్ళం.
అక్కడ పిల్లలతో తీసుకొని చాలా ఆహ్లాదంగా సండే వీకెండ్స్ ఏమైనా వస్తే అక్కడికి వెళ్ళి చాలా ఎంజాయ్మెంట్గా కొంచెం పిల్లలకు కూడా వాతావరణం పరంగా వాళ్ళు కూడా అక్కడ మెడిటేషన్ చేసుకోవడం, ఆడుకోవడం అలాంటిది ఉండేది. అది బాగా చేస్తే ఇప్పుడు మంజీరా డ్యామ్ని అక్కడే మనకు వీలైనట్టుగా తగ్గట్టుగా అన్ని చేస్తే అక్కడ వెళ్ళి ఫ్యామిలీతో మేము వీకెండ్లు కానీ పిల్లలకు వాటి గురించి ఎక్స్ప్లెనేషన్ చేయడం, పర్యావరణం గురించి, దీని గురించి, దాని గురించి చెప్పడం కానీ జరుగుతుంది. అట్లా చేస్తే మాకు చాలా మేలవుతుంది.
మంజీరా అభయారణ్యానికి యునెస్కో రామ్సర్ సైట్గా గుర్తింపు లభిస్తే ఈ ప్రాంత అభివృద్ధితో పాటు రాష్ట్రానికి ప్రత్యేక గుర్తింపు లభించే అవకాశం ఉంది. అందుకు అన్ని అర్హతలు ఉన్న అభయారణ్యం రామ్సర్ సైట్ జాబితాలో చోటు దక్కించుకునేలా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయాలని పర్యావరణ నిపుణులు కోరుతున్నారు.